నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గ పరిధిలో కాజ గ్రామాన్ని పరిశీలనగా చూద్దాం. ప్రస్తుతం కాజ మంగళగిరి కార్పొరేషన్లో ఒక అంతర్భాగంగా ఉంది. కాజ గ్రామం అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. మనకి ఈ ప్రాంతంలో అభ్యుదయ రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో వరి ఎక్కువగా పంటలు పండిస్తూ ఉంటారు. నేషనల్ హైవేకి ప్రక్కనే ఉండటం వల్ల కాజ గ్రామం మహర్దశనే చెప్పాలి. అభివృద్ధి చెందుతున్న సమీప ప్రాంతాలన్నిటికన్నా నేషనల్ హైవే ఆనుకొని ఉండటం వల్ల కాజ గ్రామం మరింత ప్రగతి పదంలో ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి. ఈ సమీప ప్రాంతాల్లో పెద్ద పెద్ద భారీ అపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు కాజా శివారు ప్రాంతంలో. మనం కాజా ఊరిలో చూస్తున్నాం. మెయిన్ రోడ్ ఇది, ప్రధాన రహదారి కాజా. అటువైపుగా వచ్చేది నేషనల్ హైవే NH 16. Kaja main road మనం చూస్తున్నాం. అయితే ముప్పవరం కాజా యాక్సిస్ కంట్రోల్ కారిడార్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రకాశం జిల్లా ముప్పవరం నుండి గుంటూరు జిల్లా మనం చూస్తున్న ఈ కాజ గ్రామం వరకు యాక్సిస్ కంట్రోల్ కారిడార్ ఏర్పాటు చేయాలని ఒక ప్రతిపాదన చేస్తున్నారు. అంటే బెంగళూరు నుంచి అమరావతి రాజధానికి స్పీడ్ హైవేగా వచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారన్నమాట. ముప్పవరం అంటే ప్రకాశం జిల్లాలో ఉంది. ప్రకాశం జిల్లాలో ముప్పవరం నుండి ఈ కాజ వరకు దాదాపుగా 100 కిలోమీటర్ల దూరం ఉంటుంది. రోడ్డుకి ఇరువైపులా యాక్సిస్ సర్వీస్ రోడ్లు వస్తాయి అన్నమాట. ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే విజయవాడ నుంచి వెళ్లకుండా అమరావతి రాజధానికి నేరుగా వెళ్లేందుకు అవకాశం కలుగుతుంది. కాజా పంచాయతీ కార్యాలయం మనం చూస్తున్నాం. ఇదంతా కాజా గ్రామం. కోడూరు ముప్పవరం మధ్య గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణం వేగవంతంగా జరుగుతున్నాయి. బెంగుళూరు అమరావతి మార్గంలో కోడూరు ముప్పవరం మధ్య వేగవంతంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం ముప్పవరం నుండి మనం చూస్తున్న ఈ కాజ వరకు కారిడార్ నిర్మాణం ఏర్పాటు చేసినట్టయితే మరింత వెసులుబాటు కలుగుతుందని, త్వరితగతిన హైవేలో వేగంగా అమరావతి రాజధానికి చేరుకునేందుకు అవకాశం కలుగుతుందని ఒక ప్రణాళిక రూపొందన చేస్తున్నారు అధికారులు. ఈ దిశగా Chennai Calcutta highway, national highway link కలిపే దిశగా, విస్తరణ చేసే దిశగా ప్రణాళిక రూపొందన చేస్తున్నారు.
ప్రకాశం జిల్లా ముప్పవరం నుంచి గుంటూరు జిల్లా మనం చూస్తున్న ఈ కాజ గ్రామం వరకు 100 కిలోమీటర్ల మేర యాక్సెస్ కంట్రోల్ కారిడార్ డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. టెండర్లు కూడా పిలుస్తున్నారు. ఈ టెండర్ల ప్రక్రియ డిపిఆర్ సిద్ధం చేసేందుకు ఒక ఏడాదిలో పూర్తి చేయాలని, విధి విధానాలు రూపకల్పన చేయాలని అధికారులు ఆదేశాలు జారీ చేస్తున్నారు. సత్యసాయి అనంతపురం జిల్లా కోడూరు, ప్రకాశం జిల్లా ముప్పవరం, గుంటూరు జిల్లా కాజా, అమరావతి రాజధాని మీదుగా ఈ యాక్సెస్ కంట్రోల్ గ్రీన్ఫీల్డ్ హైవే రావడం వల్ల బెంగళూరు నుంచి అమరావతి రాజధానికి దాదాపుగా 8 గంటల్లోనే చేరుకునేందుకు అవకాశం కలుగుతుంది. అంటే స్పీడ్ యాక్సెస్ అన్నమాట ఇది. వేగవంతంగా అమరావతి రాజధానికి చేరుకునేందుకు ఇందుకు తగిన విధి విధానాలు రూపకల్పన చేసేందుకు, మరింత రోడ్డు విస్తరణ కార్యక్రమం చేపట్టేందుకు ఈ కారిడార్ నిర్మాణాలు చేపడతారన్నమాట. అందువల్ల ఏమవుతుందంటే గుంటూరు విజయవాడ వైపు రద్దీ తగ్గి ఈ కారిడార్ మీదుగా అమరావతి రాజధాని వెళ్ళటం వల్ల నేషనల్ హైవే NH 16కి కొంత రద్దీ తగ్గుతుంది. వాహనాల రద్దీ తగ్గడం వల్ల త్వరితగతిన అమరావతి రాజధానికి చేరుకునేందుకు అవకాశం కలుగుతుంది. ఇటు నుంచి డైరెక్ట్గా మనం నేషనల్ హైవేకి వెళ్ళిపోవచ్చు. ఇది కాజా సర్వీస్ రోడ్డు. ఈ సర్వీస్ రోడ్డుని అటుగా వెళ్తే నేషనల్ హైవే కాజా టోల్ ప్లాజా వస్తుందన్నమాట. టోల్ ప్లాజా రోడ్డు ఇది, నేషనల్ హైవే. ఈ విధంగా విస్తరణ చేసినట్లయితే మరింత ప్రగతి పథంలో ఈ కాజా ముందుకు వెళ్తుందని చెప్తున్నారు. యాక్సెస్ కంట్రోల్ కారిడార్లో భాగంగా రోడ్డుకి ఇరువైపులా 2 వరుసల్లో ప్రస్తుతం మనం చూస్తున్న సర్వీస్ రోడ్డుకి గాను మరొక 2 రోడ్లను విస్తరణ చేస్తారు. ఇటు నుంచి వెళ్ళే వాహనాలు తేలిగ్గా వెళ్ళిపోయేందుకు అవకాశం కలుగుతుంది. అంటే కొన్ని గ్రామాలకి సర్వీస్ రోడ్లు లేని కారణంగా సర్వీస్ రోడ్లు లేని చోట్ల ప్రత్యేకంగా సర్వీస్ రోడ్లు ఏర్పాటు చేసి ఈ పథకాన్ని అమలు చేస్తారనమాట. ఇందుకు తగిన డిపిఆర్ కూడా సిద్ధం చేయాలని అధికారులు ఆదేశాలు చేస్తున్నారు. అంటే యాక్సెస్ కంట్రోల్ హైవే అంటే ఎక్కడ అవాంతరాలు లేకుండా నేరుగా అమరావతి రాజధానికి వెళ్ళేందుకు అవకాశం కల్పించేందుకు రోడ్ల విస్తరణ ప్రక్రియ ఏర్పాటు చేస్తారు. కొన్ని కూడలి ప్రాంతాల్లో కూడా మలుపులు ఉంటాయి. ఆ మలుపుల దగ్గర కూడా సీడ్ యాక్సెస్ కంట్రోల్ సర్వీస్ ఉండటం వల్ల త్వరితగతిన వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. అన్ని గ్రామాల వారు నేరుగా వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా సుదూర ప్రాంతాల నుంచి బెంగళూరు నుంచి అమరావతి హైవే రోడ్డుకి వెళ్ళటానికి కనెక్టివిటీ సౌకర్యం త్వరితగతిన వెళ్ళేందుకు అవకాశం మరింతగా కలుగుతుందన్నమాట. అంటే దూర ప్రాంతాల నుంచి వచ్చే వాహనాలు ఆగకుండా నేరుగా వెళ్ళేందుకు అవకాశం కలుగుతుంది ఈ సీడ్ యాక్సెస్ కంట్రోల్ రోడ్డు వల్ల. దీనికి సంబంధించిన విధి విధానాలు రూపకల్పన చేస్తున్నారు.
ఇందుకు గాను 6 వరుసలు యాక్సెస్ కంట్రోల్ గ్రీన్ఫీల్డ్ హైవేగా బెంగళూరు కోడూరు మధ్య నిర్మాణాలు చేపట్టారు. ఇప్పుడు ఈ ముప్పవరం నుంచి కాజ వరకు యాక్సెస్ కంట్రోల్ కారిడార్గా ఏర్పాట్ల కోసం డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. ఇది కనుక పూర్తయినట్లయితే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్లేందుకు అవకాశం ఉంది. ప్రస్తుతం NH 16 మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా ముందుకెళ్తే ఇదంతా కాజా టోల్ ప్లాజా అన్నమాట. పెద్దదైన టోల్ ప్లాజా. రాష్ట్రం నలుమూల నుంచి సుదూర ప్రాంతాల నుంచి కూడా టోల్ ప్లాజా వైపుగా ఇటుగా వెళ్తాయి. ఈ సమీప ప్రాంతం చాలా ఒకప్పుడు గ్రామం అయినప్పటికీ కూడా ఈ కాజలో ప్రస్తుతం ఒక పట్టణీకరణ, నగరీకరణ కనిపిస్తుంది. ఎటువైపు చూసిన అపార్ట్మెంట్ల వ్యవస్థ ఈ ప్రాంతంలో చూడటం మనం విశేషంగా చూడొచ్చు. ఈ విధంగా అభివృద్ధి చెందుతున్న ఒక నగరంగా మారే అవకాశం ఉంది. కాజ నుంచి తెనాలి సమీపంలో నందివెలుగు వరకు అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు వెళ్ళటం, ఈ కాజ గ్రామంలో నుంచి అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు వెళ్తుంది. ఆ ఔటర్ రింగ్ రోడ్డు NH 16కి అమరావతి రాజధానిని వెళ్ళే వెస్ట్ బైపాస్ రోడ్డుకి లింకు కలుపుతారనమాట. ఈ విధంగా లింకు కలపడం వల్ల అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు వచ్చే వారందరికీ కూడా ఈ కాజా కేంద్ర స్థానం అవుతుంది. అదేవిధంగా బెంగళూరు నుంచి వచ్చేవారికి ఇక్కడ నుంచి మారాల్సి ఉంటుంది. నేషనల్ హైవే NH 16కి ఇదే కేంద్ర స్థానం. NH 16, Vijayawada west bypass road. ఈ విధంగా 4 రోడ్లకి కూడలి ప్రాంతంగా నేషనల్ హైవే కలకత్తా మద్రాస్ మధ్య గుంటూరు జిల్లాలో కాజలో మనం చూస్తున్నాం. ఇదంతా నేషనల్ హైవే, స్పీడ్ హైవేగా అటుగా వెళ్ళిపోతాయి. ఇటువైపుగా సర్వీస్ రోడ్లు ఏర్పాటు చేశారు. మధ్యలో డివైడర్లు, గ్రీనరీ ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని కాజా సమీప ప్రాంతాల్లో ప్రజలు, రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. గతం కంటే మిన్నగా ఈ గ్రామం అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ప్రస్తుతం మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఒక అంతర్భాగంగా ఉంది కాజా. ఇటువైపుగా సమీపంలో నాగార్జున విశ్వవిద్యాలయం ఉండటం, ఇటువైపు టోల్ ప్లాజా ఉండటం, అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి సమీప ప్రాంతంగా ఉండటం వల్ల కాజా మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్ళే అవకాశం ఉంది. ఇటు నుంచి డైరెక్ట్ కాజా గ్రామంలోకి వెళ్ళిపోవచ్చు. ఇదంతా నేషనల్ హైవే NH 16, 6 రోడ్ల కూడలి ప్రాంతం ఇది. ఇది సర్వీస్ రోడ్డు. ఈ విధంగా భవిష్యత్తులో అభివృద్ధి చెందుతున్న గ్రామాలన్నిటికన్నా ఈ సమీప గ్రామాలన్నిటికీ మించి కాజా మరింత ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్లేందుకు అవకాశం ఉంది. బెంగళూరు నుంచి నేరుగా అమరావతి రాజధాని వెళ్ళడానికి ఈ కారిడార్ నిర్మాణం చేపడతారు.
అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో కాజా టోల్ ప్లాజా సమీపంలో మనం చూస్తున్నాం. ముప్పవరం నుండి ఈ కాజ వరకు ప్రత్యేకంగా యాక్సెస్ కంట్రోల్ కారిడార్ రోడ్ల నిర్మాణం చేపడతారు త్వరలో. మనం చూస్తుంది నేషనల్ హైవే NH 16, అటువైపుగా సర్వీస్ రోడ్డు, కాజ గ్రామం. ఒక్క లైక్ కొండి ఫ్రెండ్స్. అభివృద్ధి చెందుతున్న రాజధాని గురించి, సమీప గ్రామాల అభివృద్ధి ఫలాల గురించి ఈ విధంగా వీడియోలు వస్తూ ఉంటాయి. రోడ్ల విస్తరణ కార్యక్రమాల గురించి కూడా మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్రగతి పదంలో రాష్ట్రం మరింత దూసుకుపోయేందుకు అమరావతి రాజధానికి చట్టబద్ధత కల్పించే దిశగా కేంద్రం అడుగులు వేస్తుంది. భవిష్యత్తులో అమరావతి రాజధాని.